హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఈరోజైతే కర్రీకి అయితే దోసకాయ టమాటా వండుదామని అయితే కట్ చేస్తున్నానండి.
చూసారు, దానిలో ఇవి వేసేసుకుని మిక్స్ చేసుకోవాలి.
ఇలా కట్ చేసి పెట్టుకున్నాను చూడండి.
చూడండి ప్రాసెస్. వీటన్నిటిని అయితే ఈ గిన్నెలోకి వేసుకుంటున్నానండి. ఇందులోనే ఇప్పుడు తగినంత ఉప్పు, కారం ఇవి యాడ్ చేసుకుందాం. చూడండి, ఒక త్రీ స్పూన్స్ దాకా అయితే కారం ఇలా పడుతుందండి. ఇందులోనే కొంచెం ఆయిల్ కూడా వేసుకుందాం. ఇలా ఆయిల్ వేసుకున్నాం కదా, ఈ ముక్కలన్నిటిని ఇలా చక్కగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకుంటేనే కూర చాలా బాగుంటుందండి. ఇదిగో చూడండి, ఇలా అయితే మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడైతే దీనిలో తగినన్ని వాటర్ అయితే పోసుకుని పొయ్యి మీద పెట్టేసుకుందాం. చూడండి, వాటర్ పోసుకున్నాక అయితే ఇలా ఉందండి. ఇంక ఇదైతే పొయ్యి మీద పెట్టుకుందాం. చూడండి, ఇలా కాసేపు అయితే ఇంకా ఉడికించుకుందామండి. పెట్టేసాను, ఇక అది కాసేపు అయితే ఉడుకుతుందండి. అలాగే ఈరోజు దోసకాయ కూరతో పాటు అయితే పాలకూర చేస్తున్నానండి. చూడండి, నేనైతే పాలకూరని ముందుగానే ఇలా కడిగి అయితే పెట్టేసుకున్నాను వాటర్ పోయే వరకు అని చెప్పి. చూడండి, ఫ్రెష్గా ఉందండి పాలకూర అయితే. దీన్ని కూడా ఫ్రై చేస్తానండి. ఇప్పుడు ప్రాసెస్ చూడండి. చూడండి, పాలకూరని అయితే ఇలా కట్ చేసుకుంటున్నానండి. చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేస్తున్నాను. ఇదిగోండి, పాలకూర అయితే కట్ చేసుకున్నాను. ఇంకా అయితే ఇది కూడా కూర వండేసుకుందామండి. కళాయి కళాయి అయితే పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఒక ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ హీట్ అవనిద్దాం. చూడండి, దోసకాయ కర్రీ అయితే ఇదిగో ఇలా ఉడుకుతుందండి. ఇది కాసేపు అలా ఉడకనిద్దాం, ముక్కలు ఉడకాలి కదా. ఆయిల్ అయితే హీట్ అయిపో ఆయిల్ హీట్ అయిపోయిందండి. ఇప్పుడైతే ఇందులో పోపు దినుసులు వేస్తున్నాను. ఆవాలు, మినప్పప్పు, అలాగే ఒక ఎండుమిర్చి దంచి పెట్టుకున్నానండి, వెల్లుల్లి, అలాగే రెండు పచ్చిమిర్చి. ఇవైతే ఇలా ఫ్రై చేసుకోవాలండి మంచిగా.
ఇవైతే మంచిగా ఫ్రై అయినాయి కదండి. ఇప్పుడు ఇందులోనే ఉల్లిపాయలు కూడా యాడ్ చేసుకుందాం. ఇవి మంచిగా ఫ్రై అవ్వాలండి. ఇందులోనే కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేస్తున్నాను. ఈ పోపు అయితే మళ్ళీ మంచి స్మెల్ వస్తుందండి. చూడండి, మంచిగా ఫ్రై అయిపోయినాయి కదా. ఇందులోనే ఇప్పుడు పాలకూర యాడ్ చేసుకుందాం. ఈ పాలకూర చాలా మంచిదండి. మనమైతే ఆకుకూరలు తినటానికి ఇష్టపడట్లేదు, కానీ ఇప్పుడున్న రోజుల్లో అయితే ఈ ఆకుకూరలే చాలా మంచిదండి మన హెల్త్కి. కల్తీ తిండి తింటున్నాం మనందరం. చక్కగా ఇలాంటి రోజు మన ఆహారంలో గ్రీన్గా ఉండే ఈ ఆకుకూరలు ఏదైనా తింటే చాలా మంచిదండి. ట్రై చేయండి, చాలా హెల్త్కి మంచిది. ఇప్పుడు మన పిల్లలకు కూడా మనం పెట్టేదంతా ఫాస్ట్ ఫుడ్స్ అయిపోయినాయి కదా, పిల్లలకు కూడా ఇలాంటి ఆకుకూరలు మంచి ఫుడ్ పెట్టడం మంచిదండి. ఇందులో ఇప్పుడైతే ఒక స్పూన్ సాల్ట్ యాడ్ చేస్తున్నాను. అలాగే కొంచెం పసుపు అండి. పసుపు యాడ్ చేసుకుని ఒకసారి అయితే ఇలా మిక్స్ చేసేసుకుందాం. చాలా సింపుల్ ప్రాసెస్ కదండి పాలకూర అయితే, కానీ టేస్ట్ అయితే మంచిది, హెల్త్కి కూడా మంచిదండి. కూరనైతే ఒకసారి చూద్దామండి. చూడండి, దోసకాయ ముక్కలు అయితే ఉడుకుతున్నాయండి. ఇలా కోసేపు దగ్గర పడినాక చూద్దాం. చూడండి, ఇలా అయితే పాలకూర అయితే ఉడికిపోతుందండి. ఇందులోనే కొంచెం కారం అయితే యాడ్ చేసేసుకుందాం.
చూడండి, ఇలా దగ్గర పడింది కదండి. ఇందులో అయితే చాలామంది చింతపండు పులుసు పోస్తారండి. నేనైతే ఆమ్చూర్ పౌడర్ ఉంటుంది కదా, మామిడికాయ పొడి, అదైతే వేస్తున్నాను పులుపు కోసం, కొంచెం టేస్ట్ కోసం అండి. చూడండి, ఇదండి ఆమ్చూర్ పౌడరు. నేను మామిడికాయ ముక్కలను అయితే పుల్లటి తీసుకుని ఎండబెట్టి పొడి చేసుకున్నానండి. ఇది మన కర్రీలోకి ఒక స్పూను ఒక స్పూనున్నర అయితే వేస్తే చాలండి, కూర అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా చింతపండుతో పని లేకుండా సరిపోయిద్దండి. నేనైతే ఇప్పుడు ఇది దోసకాయ కూరలో వేస్తున్నాను, సరిపోయిద్దండి. ఎందుకంటే ఆల్రెడీ దోసకాయ కూడా కొంచెం పుల్లవిగానే ఉంటుంది కదా, టమాటా వేసాం కదా, ఇంకా అయితే సరిపోయిద్దండి. కూర అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. పాలకూర కూడా చక్కగా ఉడికిపోయింది. ఇంకా ఉన్న వాటర్ అంతా ఇంకిపోయింది కదండి. ఇంకింతే ఇలా దగ్గర అయిపోయినాక ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. చాలా హెల్దీ అండ్ సింపుల్ ప్రాసెస్ అండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది కదా, టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. రోజు మన ఆహారంలో ఆకుకూర తీసుకోవడం అయితే చాలా మంచిదండి, ట్రై చేయండి. చూడండి చక్కగా అయితే ఫ్రై అయిపోయిందండి. ఇంకైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుంటుందో. ఒక బౌల్లోకి అయితే తీసేసుకున్నానండి. చూడండి ఎంత బాగుందో కదా. ఒకసారి అయితే కర్రీ చూద్దామండి. అయిపోవచ్చింది కర్రీ అయితే. చూడండి ఫుల్గా దగ్గరకు అయితే పడిపోయింది. చూడండి చాలా టేస్ట్గా ఉంటుందండి దోసకాయ. అయిపోయిందండి కర్రీ అయితే. ఇందులో ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసేసి పొయ్యి ఆఫ్ చేద్దామండి. ఒక్క ఫైవ్ మినిట్స్ అలా ఉంచేసి పొయ్యి అయితే ఆఫ్ చేసేద్దాం. ఈరోజుకైతే వంట అయిపోయిందండి. నేను ఈరోజు ఏమేమి చేశానో చూపిస్తున్నాను చూడండి. ఈరోజు అయితే ఇదిగోండి దోసకాయ కర్రీ అయితే, దోసకాయ టమాటా అయితే కర్రీ చేశానండి. అలాగే బీరకాయ పచ్చడి చేశాను. అలాగే పాలకూర ఫ్రై అండి. ఈ మూడు చేశాను. రైస్ అయితే కుక్ అవుతుంది. ఇదేనండి ఈరోజు వీడియో. ప్లీజ్ అండి, నా వీడియోస్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.